మీ హృదయాల్ని నేడు అనబడు సమయము ఉండగానే విశ్వాసము నుండి తొలగిపోయేవారుగా ఉండకుండా పురుగులు కూడా వలె ప్రవర్తించకూడదు. సంఘములోనికి మనం వచ్చిన తర్వాత బైబిల్లో చాలా చెప్పాడు ఇలాంటి మాటలు. బుద్ధిహీనుల పాటలు వినుట, జ్ఞానుల గద్దింపు వినుట. బుద్ధిహీనుల పాటలు అంటే ఏమిటి? నీతిమంతుల మేలు అంటున్నారు. అంటే సంఘములోకి వచ్చేటప్పుడు నువ్వు బుద్ధిహీనంగా ఉంటూ పాటలు పాడుతున్నావు అనుకో, దేవుడు మనం బుద్ధిహీనంగా ఉండకూడదు. మనం పాడతాం కదా, ఇక ఈ జీవితం నీదే ప్రభా, బ్రతికున్నానంటే నీ కృపే, నేను జీవిస్తున్నానన్నా కూడా ఇక బ్రతికితే నీ బ్రతకడం లేదనుకోండి, మనం ఎవరో తెలుసా? బుద్ధిహీనులు. మనం పాట పాడామంటే, మనం ఒక ప్రసంగం చేశామంటే దాని ప్రకారంగా మనం ఉంటేనే మనం బుద్ధిమంతులం. అలా లేకుండా మనం పాడేసి వెళ్ళిపోతున్నామంటే నీకు బుద్ధి లేదు. ఎందుకు లేదని చెప్తున్నాను? నేర్పినప్పుడు అలా నువ్వు ఉండాలా వద్దా? అదే మాట చెప్పాడు కొలసి పత్రికలో 3:16. కొలసి పత్రిక 3:16లో, కొలసి పత్రిక 3:16 అండి. చూడండి, సంగీతములతోను కీర్తనలతోను ఆత్మ. చూడండి, మీరు అనుకుంటున్నారు కదా, సంగీతం వాయించాము వెళ్ళిపోయాము, పాట పాడాము వెళ్ళిపోయాము, కీర్తనలు పాడాము వెళ్ళిపోయాము అనుకుంటున్నారు. దాని ద్వారా మీరు సంఘానికి ఏం నేర్పిస్తున్నారు ఏంటో తెలుసా? బుద్ధి. ఏంటమ్మా? మరి బుద్ధి నేర్పే నువ్వు ఇన్స్ట్రుమెంట్స్ వాయిస్తున్నావు, కీర్తనలు పాడుతున్నావు, పాటలు పాడుతున్నావు, సంగీతాలు పాడుతున్నావు, ఆత్మ సంబంధమైన పద్యాలు పాడుకుంటున్నాం, వాక్యాన్ని బోధిస్తున్నాం, బోధించుకుంటున్నాం కదా. ఇవన్నీ దేనికోసం అంటే మనం ఒకరికొకరు బుద్ధి చెప్పుకోవడం కోసమే. ఇలా చెప్పే చేసే ఏమన్నాడు దేవుడు తెలుసా? బుద్ధిహీనుల ఎందంట దేవుడికి ఇష్టం లేదంటండి. ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయము 4వ వాక్యంలో దేవుడు అన్నాడు, బుద్ధిహీనులంటే దేవుడికి ఏమాత్రము ఇష్టమో లేదు. సామెతల గ్రంథము 4వ అధ్యాయం 7వ వచనం అన్నాడు, నీ ఆస్తినంతా ఇచ్చి బుద్ధిని సంపాదించుకునము అన్నాడు. ఏమండి, నీ ఆస్తినంతా ఇచ్చేసి బుద్ధిని సంపాదించుకో, జ్ఞానాన్ని సంపాదించుకో. ఏమిచ్చేసి? నీ సంపాదన అంతా ఇచ్చి ఏం సంపాదించుకోవాలి? ఎందుకు? నువ్వు బుద్ధి లేని వ్యక్తిగా ఉండకూడదు. మనకు ఒక బుద్ధి, వివేచన, జ్ఞానం ఉండాలి. సంఘానికి వచ్చిన తర్వాత మనం బుద్ధిమంతులమై ఉండాలి. తప్పు చేసే వాళ్ళని తప్పు చేసే వాళ్ళకు బుద్ధి చెప్పే వాళ్ళగా ఉండాలి. మనం సంఘములో ఇలాంటి వాళ్ళు ఉంటారండి. దేవుడు ముందే చెప్పాడు. చూడండి, గలతీ పత్రిక 6వ అధ్యాయం 1వ వచనం. గలతీ పత్రిక 6:1.
సహోదరులారా, ఒకడు సహోదరులారా అంటే సంఘములో సహోదరులారా, ఒకడు అంటే మీలో ఒకడు ఏ తప్పిదములోనైనను చిక్కుకొని పెద్ద నీతిమంతులాగా ఎదుటోళ్ళని ఏలెత్తి మరీ చూపిస్తూ ఉంటాం. దేవుడు ఏం చెప్తున్నాడంటే సంఘములో సహోదరులు అనబడిన వారిలో ఎవరైనా ఏ తప్పిదములోనైనా ఒకవేళ పడిపోతే పడిపోవాలని దేవుడు అలాంటి వారు, ఎలాంటి వారని మీరు కూడా ఈ లోకములో ఉన్నారు, ఏ రోజు ఏం జరిగింది ఎవరికి తెలియదు. కాబట్టి అట్టి వారిని చాలామంది సంఘాలు ఏం చేస్తారు, తీర్పు తీర్చేస్తూ ఉంటారు. తీర్పు తీర్చుట నీ పనా నా పనా? మనం ఎవ్వరికి తీర్పు తీర్చకూడదు, మనం బుద్ధి మాత్రమే చెప్పాలి. సంఘానికి వస్తున్నటువంటి సహోదరులలో ఎవరైనా ఏ తప్పిదములోనైనా చిక్కుకొని ఎడలా, ఎవరైనా చూడండి, సంఘానికి వచ్చే వాళ్ళు అందరూ వాక్యాన్ని వింటారు అనుకుంటున్నారా మీరు? అందరూ వినరు. నిజమండి, సంఘానికి వచ్చే వాళ్ళందరూ వాక్యానుసారం అంటే యేసే చెప్పాడు, ఇరుకు ద్వారమున ప్రవేశించే వారు అనేకులు ఉంటారు, పోరాడే వాళ్ళు చాలామంది అంటారు, కానీ దాంట్లోనికి వెళ్ళేవారు మాత్రం కొందరే ఉంటారు. సంఘాలలో నేడు చాలా గురుగులు ఉన్నాయండి, చాలా గురుగులు ఎక్కువ ఉన్నాయి. అందరూ వాక్యాన్ని వింటారు అనుకోబాకండి, అందరూ వాక్య ప్రకారంగా నడుస్తారు అనుకోబాకండి. నువ్వు నడుస్తున్నానని నువ్వు గొప్ప అనుకోవద్దు దయచేసి. నువ్వేం చేయాలంటే, నువ్వు నడిచేటప్పుడు, నువ్వు బ్రతికేటప్పుడు, నువ్వు నిజది సహోదరుడు అనబడిన వ్యక్తి కూడా సేవకుడు బుద్ధి చెప్తే ఒక్కోసారి కొంతమంది మారరు. నేను పోయిన వారంలో కూడా జ్ఞాపకం చేశా, సేవకుడు ఖండించాలి, గద్దించాలి, వాక్యముతో బుద్ధి చెప్పాలి. క్రీస్తు యేసు ఎదుట ప్రతి వ్యక్తిని సంపూర్ణంగా నిలబెట్టడానికి వారికి బుద్ధిని, మీ పైన నాయకులుగా ఉన్నవారు మీకు బుద్ధి చెప్పువారు గనుక, ఏం చెప్పేవారు అంటండి? బుద్ధి చెప్పేవారు గనక వారిని మీరు మన్నన చేసి వారికి లోబడి ఉండండి అని చెప్తున్నాడు. అంటే సేవకులు బుద్ధి చెప్తారు. ఇప్పుడు నేను ఏం చేయాలో, దీవులు ఎప్పుడు వస్తాయంటే మనం వాక్య ప్రకారంగా బ్రతుకుతున్నప్పుడు వాటంతటా అవే దేవుడు వచ్చేలా చెయ్యనుగాక. దేవునికి స్తోత్రం. ఎంతసేపు దేవుడికి మనం నచ్చమండి. మనం బుద్ధిమంతులుగా ఉండి తప్పి సోదరులు నీ సంఘములో, నీ కంటి పక్కనే, నీ ఇంటి పక్కనే ఒకటి యేసు ఏం చెప్పాడు? మీరు తీర్పు తీర్చకండి, అప్పుడు మిమ్మను గూర్చి తీర్పు తీర్చబడదు. మిమ్మును గూర్చియు వద్దు. మీరు తీర్చిన తీర్పు చొప్పునే మీకు కూడా తీర్పు. నువ్వు లేకుండా తీర్పు తీర్చే అధికారం ఎదుటి వ్యక్తికి దేవుడు నీకు అసలు ఇవ్వలేదు. అదే చెప్పాడు అక్కడే మత్తయి 12:37, నీ మాటలను బట్టియే నీతిమంతుడు అని అపరాధువని నీవు తీర్పు పొందుతావు. నీ మాటలను బట్టియే నువ్వు నీతిమంతుడు అని తీర్పు పొందుతావు, నీ మాటలు బట్టి అపరాధువని నీవు తీర్పును. అసలు నీ మాటలు ఎలా ఉండాలంటే ఎదుటి వ్యక్తిని ప్రభువులో నిలబెట్టేవై ఉండాలి. ఎదుటి వ్యక్తిని ప్రభువుకు దూరం చేసేవై ఎప్పుడూ కూడా ఉండకూడదు. అసలు ఎదుటి వ్యక్తికి తీర్పు తీర్చవలసిన అవసరత మనకేమీ కూడా, వాళ్ళ మంచి వీళ్ళ చెడ్డ అని చెప్పొద్దు. ఈరోజు మంచిగా ఉన్న నీవు, నిలబడిన నీవు రేపు నిలబడతావో లేదో నీకే తెలియదు, గ్యారంటీ లేదు నీకు. ఈరోజు ఏదో పెద్ద పవిత్రులుగా, పరిశుద్ధురాలుగా, బుద్ధిమంతులుగా ఉన్నామనుకుంటా నీవు రేపు ఉంటావో లేదో నీకు తెలియదు. అసలు మనమే కింద మీద పడుతూ నడుతున్నాం కదా, మళ్ళీ ఎదుటోళ్ళకి గురించి ఎందుకో ఎక్కువగా నిరాకరింపనేలా. చూడండి ఏమంటున్నాడు పౌలు భక్తుడు కూడా, ఎదుటి వారిని నిరాకరించే వారిగా మనం ఉండకూడదు. తీర్పు తీరిస్తే దేవుడు రేపొద్దున నీకు తీర్పు తీరుస్తాడు. నిరాకరింపనేలా. నెక్స్ట్ మాట, ఎవరిని తీసిపాడేయొద్దు సంఘములో ఉన్న సహోదరుల్ని అంటున్నాడు ఆయన. ఖచ్చితంగా వస్తారు మన ప్రభు వేవేల దూతల పరివారము. ఈ అమ్మాయి ఎలాగా, వాడెలాగా, వీడెలాగా ఇలా అనుకుంటా ఉంటే సంఘం ఎలా అభివృద్ధి పొందిద్ది? ఎవరు మారతారు? నీ ఇంట్లో బలహీనలు ఉన్నారు, నీ ఇంట్లో తిరుగుబోతలు, తాగుబోతలు, వ్యభిచారం చేసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళ గురించి ఎక్కడైనా చెప్తావా నువ్వు? అసలా చెప్తావా? అమ్మ బాబో దాచేస్తావు, ముసుకేసి దాచేస్తావు అంతే. నీ భర్త ఎంత చెడ్డోడైనా పక్కింటి భర్త గురించి చెడ్డగా మాట్లాడతావు నువ్వు. నీ భార్య ఎంత చెడ్డదైనా పక్కింటోళ్ళ భార్య గురించి చెడ్డగా మాట్లాడతావు నువ్వు. నువ్వు తప్పుగా మాట్లాడతావు నువ్వు. ఏ నీ పిల్ల సంఘం ఎవరిదే? మనందరిది కదా. అక్క, నీ అన్నయ్య, నీ తండ్రి లాంటి వ్యక్తో ఏదో చిన్న అపరాధం, ఏదో చిన్న తప్పు అనుకోని రీతిగా చేశాడు, పడాడు. నేను మీకు ఇచ్చిన ఈ పత్రిక ప్రకారంగా మీలో చెల్లో, నీ అక్క, నీ సహోదరుడు వాక్యానికి లోబడడం లేదు, నీకు అర్థమైపోయింది, వాడు ప్రార్థన చేస్తుంది, వాక్య ప్రకారంగా నడవట్లేదు అని నీకు అర్థమైనప్పుడు నువ్వే బుద్ధిని ఏం చెప్పాలి? బుద్ధి చెప్పాలి. ఏమనంటే, అక్క చెల్లి, మనం ప్రార్థనకి వెళ్తున్నాం కదా, మనం ఇలా చేస్తే ఎలా? మనం ప్రార్థనకి వెళ్ళే వ్యక్తులం కదా, ప్రభు మనల్ని పిలుచుకున్నాడు కదా, మన సంఘంలోకి వెళ్తున్నాం కదా, మనం ఇలా చేస్తే ఎలా రా? నువ్వు ప్రార్థనకు వస్తావు, పరిచర్య చేస్తావు, నువ్వు తాగుతున్నావు. నువ్వు ప్రార్థనకు వస్తున్నావు, పరిచర్య చేస్తున్నావు, వ్యభిచారం చేస్తావు ఉన్నావు, నువ్వు ఇలా చేస్తే ఎలా తమ్ముడా అని నువ్వు నిజంగా బుద్ధిమంతుడివైతే, బుద్ధిమంతురాలవైతే వాళ్ళకి ఏం నేర్పాలంట? కానీ సంఘంలో ఉన్న వాళ్ళు ఎలాంటి వాళ్ళు అన్నీ మీ అందరికి బాగా తెలుసు. మా దగ్గరకు కొన్నే వస్తాయి, అన్నీ రావు. కానీ అన్నీ ఎవరు ఎలాంటి వాళ్ళు, ఎవరింట్లో ఏం జరుగుతుందో మీ అందరికి బాగా తెలుసు. మీ అందరికి ఒకరు గుట్టు ఒకరికి బాగా తెలుసు. తెలియకుండా మేము అనుకుంటాం అందరూ మంచోళ్ళే అనుకుంటాం. ఒకవేళ ఎవరైనా మాకు చెప్పారు అనుకో, వీళ్ళు ఎలాంటి వాళ్ళు అనుకుంటాం. కానీ మాకు అన్నీ తెలియదు. కానీ సంఘానికి వచ్చే మీ సహోదరులు అనబడిన వారు ఎలా ఉంటున్నారు, వాళ్ళు బయట ఎలా ఉంటున్నారు, చర్చిలో ఎలా ఉంటున్నారు మీ అందరూ తెలుసు కదా. తెలిసినా కానీ నువ్వు పట్టించుకోవట్లేదు ఏంటి మరి?
తెలిసినా కానీ నువ్వు వాళ్ళ గురించి ఏం జాగ్రత్త తీసుకున్నావు చెప్పు? దేవుడు అంటున్నాడు, నువ్వు ఇలా తప్పు చేసేటువంటి నీ సహోదరులకి, సహోదరిమణులకి, తప్పిపోతున్న వారికి, వాక్య విరుద్ధంగా బ్రతుకుతున్న వారికి బుద్ధి నేర్పే వ్యక్తివై ఉండాలి. ఏ నేర్పే వ్యక్తివై? బుద్ధి అంటే ఏంటి? వాళ్ళు చేస్తున్న తప్పును ఒకసారి ఎత్తి చూపించి ఇలా చేయడం మన పద్ధతి కాదు కదా అని 1-2 సార్లు చెప్పు చూడు. అయినా మారలేదనుకో వదిలేసే. నేను మరలా చెప్తున్నా ఈ మాట, 1-2 సార్లు చెప్పి చూడు, వాళ్ళైనా మారలేదనుకో వదిలేసే. రేపొద్దున దేవుడే వాళ్ళకి తీర్పును తీరుస్తాడు. నీవు ఇక వాళ్ళ శత్రువుగా భావించొద్దు, వదిలేయక. నువ్వు 2-3 సార్లు చెప్పు, మారలేదా దేవుడే వాళ్ళని చూచుకుంటాడు. కానీ చెప్పవలసిన బాధ్యత మనకు ఉందా లేదా? ఉందా లేదండి? వాళ్ళు మంచి దారికి నడిపించవలసిన బాధ్యత మనకు ఉందా లేదా? అందుకే అంటున్నాను, దయచేసి తొందరపడి ఎవరికి తీర్పును మాత్రం తీర్చకండి. రోమాపత్రికలో అన్నాడు, రోమాపత్రిక 4:13, మనం ఒకరికొకడు తీర్పు తీర్చక ఉందుము అంటున్నాడు. రోమా 14:13, రోమా 14:22. కాగా
మనం ఇక మీదట ఒకరినొకరు తీర్పు తీర్చుకుని
మనము ఇక మీదట ఒకనికి ఒకడు తీర్పు తీర్చక ఉందుము, ఇదియుగాక సహోదరునికి అడ్డము తీర్పు.
ఇదియుగాక సహోదరునికి
ఇప్పుడు మనం తీర్పు ఎవరో తీర్చాలి చెప్పనా? నీకు నువ్వే తీర్పు తీర్చుకుంటే ఎదుటోళ్ళతో తీర్పు తీర్చుకునే పరిస్థితి మనకి రాదు. అదే మాట 14:22 రోమా. నీకున్న విశ్వాసం దేవుని ఎదుట, గట్టిగా చదవాలి, నీ మట్టికి నీవే ఉంచుకొనుము, తాను సమ్మతించిన విషయంలో తనకు తానే తీర్పు తీర్చుకొనువారు ధన్యులు.
తాను సమ్మతించిన విషయంలో
దేవునికి స్తోత్రం. ఎవరికి వాళ్ళు తీర్పు? నీకు నువ్వే తీర్పు. అందుకే బల్లారాధనలో మనం ఒక మాట చదువుకుందాం. ఇది చేసేటప్పుడంట ఎవరికి వాళ్ళు తమను తామే పరీక్షించాలి. ఏం చేసుకోవాలి? నేను ఎలా ఉన్నాను, నా భక్తి ఎలా ఉంది, నా బ్రతుకు ఎలా ఉంది, నా పరిస్థితి ఎలా ఉంది, నా కొడుకులు ఎలా ఉన్నారు, నా భర్త ఎలా ఉన్నాడు, నా భార్య ఎలా ఉంటుంది, అసలు నా ఫ్యామిలీ ఎలా ఉంది, నేను నా భార్యను ప్రార్థన నడిపించుకోగలుగుతున్నానా, నేను నా భర్తను ప్రార్థన నడిపించుకోగలుగుతున్నానా, నేను నా పిల్లల్ని ప్రార్థన నడిపించుకోగలుగుతున్నానని నీకు నీవే తీర్పు తీర్చుకోవాలి. ఇది మానేసి సంఘంలో ఎవరైనా చిన్న తప్పు చేస్తే దాన్ని 100 ఆడిచ్చేస్తావు అంతే, 100. ఎవరైనా చిన్న ఏదన్నా బలహీనమైనటువంటి మనస్సాక్షి కలిగిన వాళ్ళు ఉంటే దాన్ని 100 ఆడిచ్చేదాకా వదలవు సంఘంలో. అలా ఉంటే దేవుని సంఘం వర్ధిల్లద్దా? అలా ఉంటే దేవుని సంఘం ఆశీర్వదించబడద్దా? అలా ఉంటే దేవుని సంఘంలోకి బయట ఉన్న వాళ్ళు లోపలికి రాగలరా? రాలేరు. ప్రేమ అనేకమైన తప్పిదాన్ని దాచిపెడుతుంది. వాళ్ళు నేర్చుకుంటే, వాళ్ళు మారితే, ఒక తప్పిపోయిన గొర్రె వచ్చినప్పుడు పరలోకంలో ఏమవుతుందంట? అధిక సంతోషం కలుగుతుంది. దేవుని స్తోత్రం. బుద్ధిమంతులైతే తప్పిపోయిన వారిని మంచి దారిలోకి తీసుకురావలెను. దానియేలు గ్రంథంలో ఒక మాట రాయబడింది. దానియేలు గ్రంథము 12:3.
12:3.
బుద్ధిమంతులైతే ఆకాశమండలములోని
బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు.
జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు. నీతి మార్గం అనుసరించి
నీతి మార్గమును అనుసరించి నడుచుకొనున్నట్లు ఎవ్వరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రము వలె నిరంతరము ప్రకాశించునుగాక.
నడుచుకున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రము వలె
దేవుని స్తోత్రం. ఎవరంట బుద్ధిమంతులు? బుద్ధిమంతులు ఎవరో చెప్పనా? అనేకులను ఎవరైతే దేవుని వైపు త్రిప్పుతారు, ఎవరైతే అనేకుల్ని దేవుని వైపు త్రిప్పుతారో వారే బుద్ధిమంతులు. వారు ఆకాశములో నక్షత్రాల వలె, జ్యోతుల వలె ప్రకాశిస్తారు. కొంతమంది దేవునిలో బాగా పనిచేసే వాళ్ళు కూడా లోకం వైపు తిప్పేస్తున్నారు. దేవుని వైపు తిప్పాల్సింది పోయి, దేవునిలో నడిపించాల్సింది పోయి, దేవునిలోనికి నడపకుండా వాళ్ళని దిగజార్చేసే వాళ్ళు కూడా నేటి సంఘాల్లో చాలామంది. పనిచేసే వాళ్ళు చేయనివ్వరు, ఇచ్చే వాళ్ళని ఇవ్వనివ్వరు, వెనకాల నడిచే వాళ్ళని నడవనివ్వరు, ఏమన్నా ప్రోత్సాహంగా ఉండే వాళ్ళని ఉండనివ్వరు. అంటే అర్థమేంటి? నువ్వు ఎదుటి వాళ్ళని దేవుని వైపు త్రిప్పాల్సింది పోయి వాళ్ళని లోకం వైపు త్రిప్పుతున్నావు అంటే నీకు ఎన్ని శ్రమలో తెలుసా? నువ్వు ఎన్ని కష్టాలు తెచ్చిపెట్టుకుంటావో తెలుసా? నీ జీవితంలో ఎన్ని నష్టాలు తెచ్చిపెట్టుకుంటావో తెలుసా నీకు? ఎప్పుడూ కూడా మనము చెయ్యలేని పని ఒక వ్యక్తి చేస్తున్నప్పుడు ఆ వ్యక్తిని మనం ఏం చేయాలి? ప్రోత్సహించాలి. మనం చెప్పలేని విషయాన్ని ఇంకొక వ్యక్తి చెప్తున్నప్పుడు ఆ వ్యక్తిని మనం ఏం చేయాలి? ప్రోత్సహించాలి. మనం చేయలేని పని ఇంకో వ్యక్తి చేస్తున్నప్పుడు ఆ వ్యక్తిని మనం మోటివేషన్ చేయాలి. అంతేగాని ఆ పని దగ్గరికి వెళ్ళి నువ్వు అనుకో ఎలాగుంటుంది? ఎలాగుంటుంది? వాళ్ళకి బాధ కలగదో. చాలామంది ఏం చేస్తారంటే ఎవరైనా పని చేస్తున్నారు ఆ పని దగ్గరికి వెళ్ళి ఆహా ఇదా పని అని అన్నావంటే ఆ అమ్మాయిని నువ్వు మోటివేషన్ చేసావా, ఏళన చేసావా? చాలామంది ఇట్లా ఉంటారు. ఎవరైనా ఏదైనా చర్చి తుడిసారనుకోండి, తుడిసాకొచ్చి ఇదేంటి ఎలా తుడిసింది, మరి అదేదో నువ్వే వచ్చి తుడవచ్చుగా ముందే అంటే ఆ అమ్మాయి నువ్వేం చేస్తున్నావు హేళన చేసినట్లుగా మాట్లాడు. ఆ అమ్మాయి ఏంటి అలా పాడింది పాట, అది అలా కాదు అసలు, ఇప్పుడు నువ్వు పాడొచ్చుగా, నువ్వు పాడితే అప్పుడు ఆ అమ్మాయి నేర్చుకుంటుంది. అదేంటి అసలు అలా కాదు పాడేది, బి అదేం పాట, నువ్వు పాడావు చేసావు అనుకో, ఇది ఎలా కాదు అది అలా కాదు అంటే చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎలా ఉంటుందండి? అదేంటి అది కరెక్ట్ కాదు అనకూడదు. బాగానే ఉంది కానీ నాన్న కొంచెం ఇలా ఇలా ఉంది ఒకసారి చూడు అని అంటే ఆ వ్యక్తి దాన్ని సరి చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అసలు చేసిందే బాగోలేదంటే నేను చేయలేను అక్కడ అవతల పడేసి పోతారు అంతే. అలా సంఘాన్ని పాడు చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారనండి. నిజమండి. ఇప్పుడు వంటలు చేస్తున్నారు అనుకోండి, ఎవరన్నా వంటలు చేస్తున్నారు, చేశారు, తిన్నావు, తిన్న తర్వాత ఏం వంటలమ్మా చిచ్చి ఇలాగున్నాయండి, ఇలా చేశారంటే అసలు వీళ్ళు ఇలా వచ్చా చేతాం అన్నావు కదా, అసలు నువ్వు చేయొచ్చుకెళ్ళి నువ్వు చెయ్యు, చేసేవాళ్ళని చెయ్యి నువ్వు. నువ్వు చెయ్యవు, చేసేవాళ్ళని చెయ్యనువ్వు. ఇదేంటి అసలు బాగోలేదు, చిచ్చి, ఎందుకు ఈ మాటలన్నీ? నువ్వు చేయాలనుకుంటే చెయ్యి, లేకపోతే మానే. ఇలా మనం అనటం వల్ల ఆ వ్యక్తికి మాట పక్కనోడు ఖచ్చితంగా చెప్తాడు. అప్పుడు ఆ వ్యక్తి ఏమైపోద్ది? ఆ వ్యక్తి ఏమైపోతాడంటే, చూసారా నేను చేశానంటే ఇలాగ అన్నారంట పాస్టర్ గారు, ఇక మీ ప్రార్థనకి రాను, నేను దేనికి రానా, నన్ను ఇలాగ అన్నారంటే నేను ఇక రాను. అదేంటయ్యా నేను అనలేదుగా, నువ్వు మీరు అనపోతే చర్చికి వచ్చే వాళ్ళు అన్నారుగా, ఇక వాళ్ళ ముందు నేను చర్చికి అసలు రానే అంటే నీ వల్ల ఒక వ్యక్తి వస్తున్నాడా, వల్ల ఒక వ్యక్తి బలపరచబడాలి. మన వల్ల ఒక వ్యక్తి బలహీనపరచబడే వ్యక్తిగా ఉండకూడదు. ఒకవేళ వాళ్ళు తప్పే చేస్తున్నారు అనుకో, వాళ్ళకి ఏం చెప్పాలి? బుద్ధి నేర్పే వ్యక్తివై ఉండాలి. బుద్ధి ఎలా నేర్పుతాం? మన పిల్లలకు మనం బుద్ధి నేర్పుతాం కదా, అరే ఇలా మాట్లాడాలి, అలా మాట్లాడకూడదు, ఇది చెయ్యాలి, ఇది చేయకూడదని ఎంత చక్కగా నేర్పుతాం మనం, నేర్పుతాం నేర్పమా? అలాగే మన సహోదరి మనులు కూడా, మన సంఘానికి వచ్చే సభ్యులు కూడా మనం మంచిగా నేర్పుకునే వారమై ఉండాలి. చూడండి, యోబు గురించి బైబిల్లో ఒక మాట రాయబడింది. యోబు గ్రంథము, యోబు గారి గురించి ఒక మాట మనం చదువుకుందాం. 4:3లో యోబు గారు అంటండి, అనేకులకు బుద్ధి నేర్పిన వాడవు. దేవునికి స్తోత్రం. ఈయనంట అనేకులకి ఏం నేర్పాడంటండి? బుద్ధి నేర్పినవాడు. ఎలా ఉండాలో, ఎలా ఉండకూడదు, ఎలా నడవాలో, ఎలా నడవకూడదు, ఎలా బ్రతకాలో, ఎలా బ్రతకూడదు, బుద్ధి నేర్పినవాడు. ఏమండి, యోబు గారు బుద్ధిమంతుడు కాబట్టి బుద్ధి నేర్పాడు. అవునా? మనం బుద్ధిగా ఉండాలి, ఎదుటోళ్ళకు బుద్ధి నేర్పేవారిగా ఉండాలి. పెద్దదానివి నువ్వు, పెద్ద పిల్లవాని చేష్టలన్నీ చర్చిలోకి వచ్చాక అలగడాలు, నా పాట ఎవలే, ఇక వచ్చే వారం నుంచి నేను అలగడా, ఆ మాటలు, ఆ బిహేవియర్స్, ఆ పద్ధతులు ఏంటో అర్థం కావట్లేదు అసలు. మనకుగా ఉండాలి. మనం చెప్పే ప్రతిదీ మన బట్టి వల్ల నువ్వే బుద్ధిహీనురాలుగా బుద్ధిహీనుడిగా ఉంటే మనం అసలు పక్క విశ్వాసికి గురించి ఆలోచన చేసే వాళ్ళు ఎవరు బాగోవాలి. దేవుని సంఘం బాగుంటే నీ ఇల్లు కూడా బాగుపడుతుంది. సంఘం అనే కుటుంబంలోకి వచ్చావు కదా, దేవుని సంఘం అనబడినటువంటి ఈ గృహంలోకి వచ్చావు కదా, ఈ గృహములో నీ వంతుగా నువ్వు ఏదో ఒకటి దేవుని కొరకు, సంఘం కొరకు చేయడానికి ప్రయత్నం చేయి. ఆత్మ సంబంధమైన బంధాన్ని కలిగిన వారిగా ఉండాలి. బంధాలు మాత్రమే మనకి ఉండాలి, ఆత్మ సంబంధమైన బంధం. రాత్ర నిమ్మలగూడ అన్న ప్రార్థన జరిగింది, 7 వారాల ప్రార్థన జరిగి సంఘాన్ని పిలవండి పాస్టర్ గారు నాకు ఆదివారం చెప్పాడు. నాకు గుర్తులేదు, నేను మర్చిపోయాను. నిన్న సాయంత్రం అందరికీ తెలియజేశాను. కొంతమంది పిల్లలు వచ్చారు, కొంతమంది రాలేకపోయారు. ఆ కుర్రోడు ప్రార్థన అయిపోయిన తర్వాత ఒక సాక్ష్యాన్ని ఇచ్చాడు.
మేము ఎవరింటికి ప్రార్థనకి వెళ్ళలేదు పాస్టర్ గారు, నేను ఎవరింటికి ప్రార్థనకి వెళ్ళ, మా అమ్మ మా నాన్న కానీ పిలవడం కానీ టెక్నర్గూడెం నుంచి నిమ్మలగూడెం సంఘస్తులు ఎంతమంది రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. మా ఇంటికాడ ప్రతి నెల ప్రార్థన పెట్టేసుకుంటాను నేను. మా ఇంటికాడ నేను ప్రతి నెల ప్రార్థన పెట్టుకుంటాను పాస్టర్ గారు. ఎందుకంటే ఇంత సంతోషం, అప్పుడే 7 వారాలు ప్రార్థన అయిపోయినట్టే లేదు నాకు అసలు. అలా నాకు ప్రార్థన అయిపోయిందంటే నమ్మబుద్ధి అవ్వట్లేదు పాస్టర్ గారు. వారం వారం పెట్టుకుందామంటే నేను హైదరాబాద్లో ఉంటా, కనీసం నెలకొకసారి మా ఇంటికాడ మీరు ప్రార్థన పెట్టాలి అంటే అతడు ఏం కోరుకున్నాడు చెప్పనా? ఇంతమంది సంఘం వెళ్ళి పాటలు పాడి ప్రార్థన చేసి వాక్యము చెప్పి ప్రార్థన చేసేపటికి అతనికి ఏమనిపించిందంటే ఇది ఒక ఫ్యామిలీలాగా అనిపించిందంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. నాకు చాలా సంతోషం అనిపించింది పాస్టర్ గారు, ఇంతమంది మా ఇంటికి రావడం, మా ఇంట్లో పాటలు పాడడం, మా కొరకు ప్రార్థన చేయడం, నిజంగా ఇంత ప్రేమ ఉంటుందా సంఘంలో అని ఆ కుర్రోడు మాట్లాడాడు. దేవునికి స్తోత్రం. మనం అందరం ఇలా ఐక్యతగా ఉంటేనే కదండి రేపొద్దున ఒక విశ్వాసి బయటవాడు రావడానికి అవకాశం ఉంటుంది. అవునా కదండి? ఒక అన్యుడు దేవుని ప్రేమను తెలుసుకోవడం, ఒకరినొకరు మోటివేషన్ చేసుకున్నప్పుడే కదా సంఘం అభివృద్ధి చెందేది, సంఘం వృద్ధిలోకి వచ్చేది. అతను ఇంకొక మాట చెప్పాడు, నేను వచ్చిన కాంచి ఒక ముసలావిడిని చూస్తున్నాను పాస్టర్ గారు. ఆ ముసలావిడి మోకాలేసింది, ప్రార్థన చేసింది. ఆమెతో ఉన్న ముసలోళ్ళందరూ కుర్చీలో కూర్చున్నారు, ఆమె మాత్రం కుర్చీలో కూర్చోలేదు. ఆమెతో పాటు ఉన్న ముసలోళ్ళందరూ నిద్రపోతూ ఉన్నారు, ఆమె మాత్రం నిద్రపోలేదు. చప్పట్లు కొడుతుంది, మోకాలు వేసింది, ప్రార్థన ఎంతవరకు కూర్చుంది, ఆఖరి ప్రార్థనలో కూడా నిలువు మోకాలు వేసింది, అయిపోయిన అమ్మే లేచింది. ఆ మా అమ్మగారు ఎవరండి అని అడిగా, ఎవరయ్యా అని అడిగా. తలుపు తీసి ఎలాగ శారమ్మ అమ్మగారు వైపు చూపించాడు అతను. శారమ్మ అమ్మగారు వైపు చూపించాడు. వచ్చిన కానీ ఆ మా అమ్మగారిని చూస్తున్నానండి నేను, అంత పెద్ద వయసు ఆవిడి కింద కూర్చుంది, పాటలు పాడుతుంటే చప్పట్లు కొడుతుంది. పాస్టర్ గారు ఉన్నారు, పాస్టర్ గారితో నాతో చెప్తుండే ఈ మాట. చప్పట్లు కొడుతుంది, నిలువు మోకాలు వేసింది ప్రార్థన ఎంతవరకు. అసలు ప్రార్థన ఎంతవరకు కూడా నిద్రపోలేదండి. నేను అందరి మోకాలు చూశాను, చాలామంది నిద్రపోతున్నారు కానీ మా అమ్మగారు నిద్రపోలేదండి. ఏంటండి అని అడిగాను నేను. నా దగ్గర ఏం పొందాడంట? స్ఫూర్తి కూడా బుద్ధిమంతులుగా ఉంటారు. మనం ఒకరికొకరు బుద్ధి చెప్పుకునే వారిగా, అక్రమము మనం బుద్ధిని చెప్పాలి. తప్పిపోతున్న వారికి మనం పోతున్నారు, ముందు వీళ్ళకు బుద్ధి చెప్పి వీళ్ళ క్రమంలోకి నడిపిస్తే మనం క్రమంగా ఆటోమేటిక్గా ప్రభు దగ్గరికి వస్తారు. మనలో క్రమం లేనప్పుడు, మనలో బుద్ధి లేనప్పుడు సంఘంలోనికి ఎవ్వరూ కూడా చెప్పుకోవాలి. చెప్పు, ఒక అక్కగా, ఒక చెల్లిగా, ఒక అన్నగా, ఒక తమ్ముడుగా నీ వంతు బాధ్యతగా నువ్వు బుద్ధిమంతుడు అయితే, నువ్వు బుద్ధిమంతురాలు అయితే, తప్పిపోతున్న నీ సహోదరుల గురించి నీకు చింత ఉంటే, నిజంగా దేవుడి సంఘం మీద నిజంగా బాధ్యత ఉంటే నీకు, ఎందుకంటే వాళ్ళ లుసుకులు వాళ్ళ తప్పులు నీకే తెలుసు. సేవకులు ఉండాలి. తప్పురా మనం పాటలు పాడతాం, నువ్వు ప్యాడ్ కొడతావురా, నీకు ఇదేం పనికి మనం రాగోరా, నువ్వు కీబోర్డు వాయిస్తావురా, నీకు ఇదేంట్రా, నువ్వు పాటలు పాడతావురా, నీకు ఇదేం రోగంరా, నువ్వు చక్కగా పరిచయం చేస్తావు, పాస్టర్ గారి వెనకాల తిరుగుతావు, ఇదేం పద్ధతి అమ్మా నీకు అని నువ్వు చెప్తా ఉంటే ఏదో ఒక రోజు బుద్ధి రాదా? తప్పు అలా చేయకూడదని చెప్పాలా వద్దా? చెప్పాలా వద్దండి? అసలు చెప్పకపోతే వాడికి ఎవ్వడి భయం, బుద్ధి వస్తుంది వాడికి ఎప్పటికీ. నన్ను పాస్టర్ గారు ఏమంటారు, పక్కన ఉన్న అన్నయ్య ఏమంటారు, పక్కన ఉన్న అక్క ఏమంటారు, నేను ఫోన్లో గేమ్ అని ఏమంటారు, ఫోన్ మాట్లాడుకున్నా ఏమంటారు. అదే నువ్వు నిజంగా పెద్ద పెద్ద మనిషి అయ్యి ఉండి ఒక బుద్ధి నేర్పే, ఏయ్ ఫోన్ అన్నాడు, ఎక్కడున్నారా నువ్వు, చర్చిలో ఉన్న బుద్ధి లేదా నీకు, ఫోన్ పక్కనట్టు అంటాడు. ఏమవుతాడు? అంతేనా? ఆ పిల్ల ఏంటి వాక్యం చెప్తాను రాస్తున్నావు ఏంటి, ఇంటికెళ్ళి రాసుకో, ఇక్కడ ఏంటి వాక్యం చెప్తాను నేను మాట్లాడుతున్నావు. అలా నువ్వు చెప్తే రేపొద్దున ఆడు ఏం నేర్చుకుంటాడో. అమ్మో వాక్యం చెప్పేటప్పుడు మాట్లాడకూడదు, ఫోన్ చూడకూడదు. సంఘములో దేవునిలో నమ్మకంగా నడు, అక్రమంగా దయచేసి.